ఈ వీడియోలో పేపర్ బక్రం గురించి మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. పేపర్ బక్రం అంటే కొంతమందికి తెలుస్తుంది, పేపర్ క్యాన్వాస్ అంటే కొంతమందికి తెలుస్తుంది అనమాట. ఇంతకీ దీన్ని దేనికి యూస్ చేస్తారు అని తెలియని వాళ్ళకైతే డౌట్ రావచ్చు. దీన్ని మనం బ్లౌజెస్కి నెక్కి స్టిచ్ చేస్తూ ఉంటామన్నమాట. ఈరోజు వీడియోలో ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడేసుకుందాం. హలో అండి, welcome back to our channel Hruthikasri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళల్లో టైలర్స్ ఎవరైనా ఉంటే కనుక మీలో ఎంతమంది ఈ పేపర్ బక్రం వాడతారు అనేది కమెంట్ చేయండి. టైలర్స్లో కూడా చాలామందికి ఈ పేపర్ బక్రం అనేది ఒకటి ఉంటుంది అని కూడా నాకు తెలిసి తెలిసి ఉండదు, చాలామందికి తెలియదు. ఒకవేళ తెలిసినా దీన్ని దేనికి ఉపయోగిస్తారు లేదా దీన్ని ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా తెలిసి ఉండదు అనమాట. అలాగే మీరు పేపర్ క్యాన్వాస్తో బ్లౌజ్ స్టిచ్ చేస్తే కనుక ఎంత కాస్ట్ తీసుకుంటారు, నార్మల్గా బ్లౌజ్ స్టిచ్ చేస్తే కనుక ఎంత కాస్ట్ తీసుకుంటారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇదిగోండి, పేపర్ క్యాన్వాస్తో నెక్ కట్ చేసుకోవడం చాలా ఈజీ అండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పేపర్ క్యాన్వాస్ని మనకి నెక్ కన్నా, అంటే ఇప్పుడు మనం నెక్ ఎంత లెంత్ అయితే తీసుకుంటామో దానికన్నా ఒక వన్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పొడవును తీసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు మ్యాక్సిమం మనకి ఎగ్జాంపుల్ నెక్ అనేది ఆరు ఇంచులు ఉందనుకోండి, ఈ పేపర్ క్యాన్వాస్ వచ్చేసి పొడవు ఎనిమిది ఇంచులు ఉంటే సరిపోతుంది. అంటే ఇంచుమించుగా చెప్తున్నాను, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే కనుక సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనము బ్లౌజ్ నెక్ ఎలా అయితే స్టిచ్ చేస్తామో, అదే సారీ ఎలా అయితే కట్ చేస్తామో అలాగే మనము ఈ నెక్ కూడా కట్ చేసుకోవాలి. అర్థమవుతుందా? మనం డ్రెస్సెస్కైనా బ్లౌజెస్కైనా నెక్ అనేది ఎలా డ్రా చేసేస్తామో సేమ్ ఇది కూడా ఫోల్డ్ చేసి నెక్ అనేది అలాగే డ్రా చేసుకోవాలి. ఇంతకీ మర్చిపోయానండి, నా సబ్స్క్రైబర్స్ని నేను ఒక క్వశ్చన్ అయితే అడగాలి అనుకున్నాను. ప్రతి వీడియోలో ఈ క్వశ్చన్ అయితే అడుగుదాం అనుకుని మర్చిపోతున్నాను అనమాట. క్వశ్చన్ ఏమిటే ఏం లేదులేండి, మీరు టైలరింగ్ చేసే వాళ్ళే కదా ఎక్కువగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది టైలరింగ్ ఛానల్ కాబట్టి మ్యాక్సిమం టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు లేకపోతే టైలరింగ్ చేసే వాళ్ళు చూస్తూ ఉంటారు. మీరు టైలరింగ్ చేసిన డబ్బులు అంటే మీరు మిషన్ కుడితే వచ్చే డబ్బుల్ని మీరు ఏం చేస్తారు? అంటే మీరు ఒక డిబ్బీలో వేసి దాచుకుంటారా, లేదా మీ అవసరాలకు ఉపయోగిస్తారా, లేదా మీ హస్బెండ్కి ఇస్తారా, మీ పిల్లల చదువుల కోసం ఉపయోగిస్తారా, లేదా మీ ఇంట్లో ఖర్చులకి వాడుకుంటారా, ఇలా దేనికోసం ఉపయోగిస్తారు అనేది టైలరింగ్ చేస్తూ డబ్బులు సంపాదించే ప్రతి ఒక్క టైలర్ కూడా కమెంట్ చేయండి. మనం కష్టపడి ఖాళీగా కూర్చోకుండా సంపాదించిన డబ్బుల్ని మనం దేనికోసం ఖర్చు పెడుతున్నాము అనేది తెలిస్తే కొంతమంది ఖాళీగా ఉండే వాళ్ళకి అది మోటివేషన్గా ఉంటుంది అని చెప్పి కామెంట్ అయితే చేయమంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక బ్లౌజ్ కుట్టే టైం అంతా వాళ్ళు ఖాళీగా ఫోన్ చూస్తూనో లేకపోతే అలా కూర్చున్న సమయం అనే సమయాన్ని గడిపేస్తూ ఉంటారు. మనం కష్టపడితే మనకి నాలుగు రూపాయలు వస్తాయి కదా, దాని అవి మనకి ఎలా ఉపయోగపడుతున్నాయో తెలిస్తే ఖాళీగా ఉండే వాళ్ళు కూడా ఇలా టైలరింగ్ నేర్చుకోవడానికో లేదా ఏదైనా పని చేసుకోవడానికో మోటివేషన్గా ఉంటుందన్నమాట.
అందుకే ప్రతి ఒక్కరిని కామెంట్ చేయమని అయితే అడుగుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మనము నెక్ అనేది మార్క్ చేసేసుకొని ఎక్స్ట్రా అంటే సైడ్న కింది వైపున ఖర్చు అనేది ఉంచాను కదా, ఈ విధంగా ఖర్చు ఉంచేసుకొని పై వైపు నుంచి నెక్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకి అర్థమైతే కనుక చాలా సింపుల్గా మనం పేపర్ క్యాన్వాస్ని మార్క్ చేసి కట్ చేసేసేయచ్చు అనమాట. ఇది వచ్చేసి నేను స్వీట్ హార్ట్ నెక్ అయితే డ్రా చేశానండి. నేను ఇంతకుముందు వీడియోలో లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే చూపించాను కదా, ఆ లాంగ్ ఫ్రాక్కి నేను ఈ నెక్ అయితే స్టిచ్ చేస్తానమాట. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఈ విధంగా నెక్ అనేది కట్ చేసేసుకొని కింది వైపున క్లాత్ అనేది పెట్టేసుకొని దీనిపైన ఐరన్ చేసేసుకోవాలి. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకపోతే కనుక దీనిపైన స్టిచ్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ బక్రం వచ్చేసి ఈ టైలరింగ్ మెటీరియల్స్ దొరికే దగ్గర అయితే మీటర్ ముప్పై ఐదు రూపాయలు ఉంటుందండి. లేదు బయట షాపులో వచ్చేసి మీటర్ యాభై రూపాయల వరకు ఉంటుందన్నమాట. అంటే టైలరింగ్ మెటీరియల్స్ దొరికే దగ్గర మనకి హోల్సేల్ షాప్లో అయితే తక్కువకు వస్తుందన్నమాట. నేను ముందే ఈ పేపర్ బక్రాన్ని ఒక నాలుగైదు మీటర్లు అయితే తీసుకొచ్చి పెట్టేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనకి మోడల్ బ్లౌజులు స్టిచ్ చేయాలి అన్నా సరే, లేకపోతే డ్రెస్సెస్ నెక్ స్టిఫ్గా స్టిచ్ చేయాలి అన్నా సరే ఖచ్చితంగా ఇది కావాలన్నమాట. పైపింగ్ లేకపోతే కనుక ఖచ్చితంగా పేపర్ క్యాన్వాస్తోనే నెక్ అనేది స్టిచ్ చేస్తే స్టిఫ్గా ఉంటాయండి. ఒక్క ప్లెయిన్ బ్లౌజ్కి తప్ప మనం లైనింగ్ బ్లౌజ్కి అయినా సరే రౌండ్ నెక్కి ఈ పేపర్ క్యాన్వాస్ అనేది వేసి స్టిచ్ చేస్తే కనుక బ్లౌజ్ అనేది చూడడానికి ఇంకా బాడీ పైన వేసుకోపోయినా అలా నిలబడిపోతుంది అనమాట, అంత స్టిఫ్గా ఉంటుంది. నేనైతే పేపర్ బక్రం వేయకుండా స్టిచ్ చేస్తే ఒక రేటు తీసుకుంటాను, పేపర్ బక్రం వేసి స్టిచ్ చేస్తే ఒక రేటు తీసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి అయ్యే ఖర్చుని బట్టి మనము బ్లౌజ్కి అయినా సరే డ్రెస్కి అయినా సరే ఈ రేట్ అనేది తీసుకోవాలన్నమాట. మనం పెట్టుబడి అనేది తక్కువ పెడితే కనుక తక్కువే తీసుకుంటాను, పెట్టుబడి అనేది ఎక్కువ పెడితే కనుక నేను ఎక్కువే తీసుకుంటాను. చాలామంది అనుకుంటారు ఈ అమ్మాయి బ్లౌజ్ కుడితే వంద రూపాయలు తీసేసుకుంటుంది, అదే మోడల్ బ్లౌజ్ ఏదైనా కుడితే నాలుగు లేదా ఐదు వందలు తీసుకుంటుంది, ఈ అమ్మాయి దగ్గర రేట్లు ఎక్కువ అనుకుంటారు. కానీ అంటే ఎలా అనుకుంటారు, డబ్బు గురించి ఆలోచించే వాళ్ళు మాత్రమే అలా ఆలోచిస్తారు. మనం పెట్టే పెట్టుబడి మాత్రం ఎవరికి కనబడదు, అలా ఆలోచించే వాళ్ళకి అస్సలు కనబడదు. మనం పెట్టుబడి ఎంత పెడుతున్నాం దారాలకి, మోటార్ ఖర్చులు, మోటార్ అంటే మనం తొక్కలేక మనం అంటే అది మన చాయిస్ అనుకోండి. ఒకవేళ దారాలు, ఈ పేపర్ క్యాన్వాస్, హుక్స్లు ఇవన్నీ మనం కొనుక్కుంటేనే కదా వస్తాయి. ఈ పెట్టుబడి పెట్టిన దాంతో లెక్కేసుకుని మనం బ్లౌజ్ కుట్టినందుకు రేట్ అనేది తీసుకోవాలి. నేనైతే అలాగే తీసుకుంటాను. నీట్ ఫినిషింగ్ కావాలి, తక్కువకి కావాలంటే అవ్వదు కదా. మనం అవన్నీ ఎక్కడ తీసుకొచ్చి పెట్టేది చెప్పండి. ఇంకా అదేమన్నా అంటే ఏమంటారో తెలుసా, పది రూపాయలు బక్రం వేసి వంద రూపాయలు తీసుకుంది అంటారు. పది రూపాయలు బక్రం వేసి వంద రూపాయలు ఏం తీసేసుకోనండి. పది రూపాయలు బక్రం వేసాను అనుకోండి, నేను కుట్టినందుకు, కట్ చేసినందుకు, హుక్స్లు వేసినందుకు, హుక్స్లు కొనుక్కొచ్చినందుకు, దారాలు, ఇవన్నిటికీ కలిపి నేను రేట్ అనేది వేస్తున్నాను.
ఏమంటారంటే, అమ్మో ఏంటమ్మా అంత రేటు వేసేసావంటే, చూడండి నెక్కి నేను స్టిఫ్గా ఉండడానికి ఇది స్టిచ్ చేశానండి, అందుకే అంత కాస్ట్. నార్మల్గా స్టిచ్ చేస్తే కనుక మీకు చాలా తక్కువకే కుడతానని చెప్తానమాట. ఇంకా పక్కకెళ్ళి ఇదిగో పేపర్ క్యాన్వాస్ వచ్చేసి పది రూపాయలు తీసి వంద రూపాయలు తీసుకుంది అని చెప్పి చెప్తారు. అలా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారండి బాబు. కానీ టైలరింగ్లో ముందుకెళ్ళాలంటే మాత్రం అలా పక్కకెళ్ళి చెప్పే వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకూడదనమాట. నేను అది ఒక్కటే ఫాలో అయిపోతాను. నేను టైలర్స్ అందరికీ ఒక్కటే మాట చెప్తున్నానండి. అంటే ఎక్కువ కాస్ట్ పెట్టేస్తే మన దగ్గరికి రారేమో అని చెప్పేసి కొంతమంది బాధపడుతూ ఉంటారు. నేను కూడా ఇదివరకు అలాగే అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒకవేళ మనకి వాళ్ళ బ్లౌజు అంటే కస్టమర్స్ బ్లౌజెస్ అనేవి మనం నీట్ ఫినిషింగ్ ఇచ్చి ఫిట్టింగ్ బాగుండేలాగా స్టిచ్ చేసామనుకోండి, అస్సలు మనీ గురించి ఆలోచించకుండా మన దగ్గరికే వచ్చి కుట్టించుకుంటారు. ఇది మాత్రం పక్కా నిజం అనమాట. ఒక రూపాయి తగ్గుతుంది అని చెప్పి వాళ్ళు బ్లౌజ్ని అయితే చెడగొట్టుకోరు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఒక రూపాయి తగ్గుతుంది అని చెప్పి వాళ్ళు బ్లౌజ్ని చెడగొట్టుకోరు. అలా అని వాళ్ళకి నచ్చని చోట ఎవరు, వాళ్ళకి నచ్చే చోటే వాళ్ళకి బాగా కుడతారని అనుకున్న చోటే ఇస్తారనమాట. కాబట్టి కస్టమర్కి మీకు నీట్ ఫినిషింగ్ ఇవ్వండి, ఫిట్టింగ్ బాగుండేలాగా కట్ చేసి స్టిచ్ చేయండి. మీరు ఎంత కాస్ట్ అంటే అంత కాస్ట్ కస్టమర్ ఇస్తారు. ఒకవేళ తగ్గించమన్నా పక్కన వాళ్ళు అంతకే కుడుతున్నారు మీరు ఎంత కుట్టండి అన్నా సరే అస్సలు ఏం ఒప్పుకోవద్దు. మీ పనిని మీరు సక్రమంగా చేసి మీ కష్టానికి తగిన ఫలితాన్ని మీరు తీసుకోండి. ఇష్టమైన వాళ్ళే వచ్చి మీతో కుట్టించుకుంటారు. లేదు వద్దనుకున్న వాళ్ళు, డబ్బుల గురించి ఆలోచించే వాళ్ళు, పది రూపాయలకి ఇరవై రూపాయలకి వాళ్ళకి బ్లౌజ్ కుట్టడం కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గరికే వెళ్ళి కుట్టించుకుంటారు. అందులో నష్టం వచ్చే నష్టమైతే ఏం లేదండి. ముందు నేర్చుకునే వాళ్ళైనా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఏంటంటే పనిని బాగా నేర్చుకోండి. ఎవరు ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే వెనకడుగు వేయకుండా, వాళ్ళతో మాట అనిపించుకోకుండా మంచిగా కుట్టేలాగా మీరు బ్లౌజ్ కటింగ్ని స్టిచ్చింగ్ని మంచిగా నేర్చుకోండి. ఒకసారి బ్లౌజ్ కుట్టించుకుంటే మళ్ళీ మీ దగ్గరికే రావాలి అన్నట్లు కస్టమర్స్ని మీరే చేసుకోవాలి. అప్పుడే మీరు టైలరింగ్లో ఒక రూపాయి అనేది సంపాదించగలుగుతారు. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైనా సరే మంచిగా నేర్చుకోండి. లేట్ అయినా సరే పనిని మాత్రం నీట్గా, ఫినిషింగ్ నీట్గా ఉండాలి, ఫిట్టింగ్ బాగుండాలి, మనం కుట్టే విధానం మంచిగా ఉండి చూడడానికి బ్లౌజ్ నీట్గా ఉండాలి. ముందు నేర్చుకునే వాళ్ళు అది నేర్చుకోండి. అప్పుడు తర్వాత బ్లౌజ్ అనేది ఫిట్టింగు ఫినిషింగ్ అంతా అదే వచ్చేస్తుంది అనమాట. ఇంతకీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతమంది చూస్తున్నారు, చేసుకోకుండా ఎంతమంది చూస్తున్నారు? ప్లీజ్ అండి, ఇంత కష్టపడి వీడియోస్ చేస్తుంటే లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే వీడియో నాకు చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మీలాగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఇంకొంతమందికి, అంటే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మరికొంతమందికి యూట్యూబ్ అయితే ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.
ఇంతకు ముందు వీడియోలో లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి, అంటే ఈ వీడియో తర్వాత వచ్చే వీడియోలో నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తూ మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటానండి. ఈ రోజుకైతే ఇదే వీడియో. చాలామంది నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thank you so much అండి. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి, ఇంకా నేను ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అంతవరకు ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.